హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు మా ఇంట్లో అయితే వేడివేడిగా సంగటి, రైసు, బెండకాయ, వంకాయ, బీరకాయ, మొటిక్కాయ, టమోటా వేసి పులగూర అయితే చేశాను. మల్టీ వెజిటేబుల్స్ పులగూర చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎన్ని రకాలు ఇవైతే చాలా లేతగానే ఉన్నాయండి, బెండకాయలు కానీ మొటిక్కాయలు కానీ ఈ బీరకాయ కానీ. ఎందుకంటే ఇంకా మాకు ఇదే లాస్ట్, మాకు వింటర్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా వెజిటేబుల్స్ దొరకవు. ఇదే లాస్ట్ కర్రీ కూడా అవుతుందేమో మాకు. ఇంకా నేను ఇవన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పెనంలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మెంతులు మెంతులు వేస్తే టేస్ట్ బాగుంటుందండి పులగూరకి. మెంతులు వేసాను. ఇంకా ఆనియన్స్ కూడా వేసి కొంచెం ఫ్రై చేశాను. మనం ఇప్పుడే పోపు పెట్టుకునేస్తున్నా నేనైతే, మళ్ళీ మళ్ళీ లాస్ట్లో పెట్టుకున్న పోపు. ఇంకా ఇలానే చేసుకోవచ్చు, లేదంటే లాస్ట్ తర్వాత అయినా కానీ పోపు పెట్టుకోవచ్చు. ఇలానే చేస్తాను నేనైతే ఎప్పుడు, అందుకని ఇలానే చేశాను. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసి, పచ్చిమిర్చి ఎర్రగడ్డ ఏగనవసరం లేదండి, ఎందుకంటే ఇంకా మనం ఇవి అన్నీ వేస్తాం కాబట్టి వాటితో పాటు అవి కూడా ఏగుతాయి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న బెండకాయలు ఒక కప్పు వేసాను. ఇంకా ఆ తర్వాత ఒక కప్పు బీరకాయ వేసాను. ఇంకా సన్ మనం తుంచి పెట్టుకున్న ఇవి మొటిక్కాయలు అయితే ఒక కప్పు వేస్తున్నానండి. మేమైతే వీటిని మొటిక్కాయలు అంటాము, కొంతమంది గోరు చిక్కుడుకాయలు అంటారు. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. మేమైతే మొటిక్కాయలనే అంటాం వీటిని. ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసాను. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. ఇంకంతా కలిపేసి ఒక రెండు నిమిషాలు కలిపి పెట్టాలి. ఆ తర్వాత మన రుచికి తగ్గట్టు ఉప్పు రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఉప్పు ఇప్పుడే వేయడం వల్ల కూరగాయలకు ఉప్పు పడుతుంది, తొందరగా కూడా కూరగాయలు అయితే మగ్గుతాయి కాబట్టి ఇంకా చిటికెడు పసుపు అయితే వేసాను. ఇదంతా బాగా కలిపేసి కొంచెము ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియంలోనే పెట్టేసి కలబెట్టుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇది మనం బెండకాయ వేసాం కాబట్టి మూత పెట్టేసామంటే ఎక్కువ జిగురు అయితే బయట వచ్చేస్తుంది. ఆ జిగురు రాకుండా ఉండాలంటే మనము ఫ్లేమ్ అయితే అడ్జస్ట్ చేసుకుంటూ సిమ్ము మీడియము అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టాలి. మరి హైలో పెట్టామంటే మాడిపోతాయి కూరగాయలన్నీ, కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టాలి. ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ఒకటైతే వేసాను. ఇంకా చింతపండు కూడా కొంచెం ఒక పిచ్చి అయితే వేసాను. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత మనము ఎక్కువగా వాటర్ వేయలేదు, సిమ్లోనే పెట్టి ఉడికించాం కాబట్టి ఆల్మోస్ట్ మనకి ఎయిటీ పర్సెంట్ అయితే ఈ కూరగాయలన్నీ ఇప్పుడైతే కుక్ అయిపోయినాయి. లాస్ట్లో ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి బాగా కలపాలి. ఇవి మనము కావాలంటే ఇప్పుడే ఇలానే ఇంకొంతసేపు సిమ్లో ఉడికించినా కూడా ఇలానే సరిపోతుంది వాటర్ వేయకుండా. కానీ ఇంకొంచెం గ్రేవీగా మనకి సంగటికి అద్దుకోవడానికి కానీ రైస్ లేక కానీ బాగుండాలంటే కొంచెం వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ అయితే పెడితే కనుక బాగా అయితే కుక్ అయిపోతాయి కూరగాయలన్నీ, బాగుంటుంది టేస్ట్. అసలు నిజంగా ఈ పులగూర అయితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. నాలుగైదు రకాలు కూరగాయలు అయితే వేసాం కదా, ఆరోగ్యానికి కూడా మంచిగా ఉంటుంది. ఇంకా నేను ఒక కప్పు వాటర్ వేసేసి అంతా కలిపేసి మూత పెట్టేశాను.
ఒక పది నిమిషాల్లో అయితే ఈ పులగూర అయితే బాగా ఉడికిపోతుంది. ఇంకా మనం కొంచెం చల్లారిన తర్వాత అయినా కానీ అప్పుడైనా కానీ ఇంకా పులగూర ఎనిపేయచ్చండి. ఈ పులగూర ఎనిపేసిన తర్వాత ఫస్ట్లో అయితే పోపు పెట్టుకోకుండా ఉంటే ఇప్పుడు పోపు పెట్టుకునేయచ్చు. నేను ముందే పెట్టేశాను కాబట్టి ఇంకా పోపు ఏం అవసరం లేదు. ఇంక ఇలా అంత ఎక్కువ నున్నగా చేసినా కానీ టేస్ట్ అయితే బాగుండదు కదా, అందుకని ఎక్కువ లేకుండా అక్కడక్కడ కొంచెం మాత్రమే ఎనిపేస్తున్నాను. కూరగాయలు అట్లా మొటిక్కాయలు కానీ బీరకాయ కానీ అట్లా ఎత్తుకొని నంజుకొని తింటుంటే ఈ పులగూరలో చాలా బాగుంటుంది. మేమైతే ఇంటి దగ్గర ఈ పులగూర అయితే ఇలా చేసుకుంటుంటాము, ఈ మూడు నాలుగు రకాలు వేసి. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చేసింటే ఎలా ఉంటుంది కామెంట్ చేయండి, లేదంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను ఈ పులగూరలోకైతే రాగి సంగటి రైసు రెండు చేశాను. ఇంకా వేడివేడిగా తింటుంటే చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.